హాయ్ అందరికి నమస్కారం, నేను Mee telugu abbai, welcome back my channel. మరి ఈరోజు మనమైతే ఇది ఊరి పేరే మర్చిపోయినరా నాయన చా ఎస్ మనమైతే ఈరోజు వాంకిలో స్టే చేయడం జరిగింది. మరి కొద్దిసేపట్లో మనమైతే మహారాష్ట్ర ఎంటర్ అయిపోతున్నాం. ఏంది మనోడు మహారాష్ట్ర మొన్ననే ఎంటర్ అయింది కదా మళ్ళీ ఏందనుకుంటున్నారా? మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ మేమైతే తెలంగాణలోకి ఎంటర్ అయినాం. మళ్ళీ కొన్ని కిలోమీటర్లు తొక్కితే మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంట్రీ. ఇక మీరు ఇది చూసినట్టయితే ఇది ఎనిమల్ క్రాసింగ్ బ్రిడ్జి. ఇక పైనుంచామో జంతువులు దాటడానికి వీటికైతే ఈ బ్రిడ్జి అయితే కట్టారు. మనం దాని కింద నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మీకు చూపిస్తే దగ్గర నుంచి. ఇటు చూసినట్టయితే ఇదే ఎనిమల్ క్రాసింగ్ బ్రిడ్జి. ఇంకా ఒకవేళ రోడ్డు దాటాలంటే దాటలేవు కదా, సో అవి దాటడం కోసం అయితే ఈ ఎనిమల్ క్రాసింగ్ బ్రిడ్జి అయితే నిర్మించడం జరిగింది. చూశారు కదా, ఇదైతే వైల్డ్ యానిమల్స్ క్రాస్ అవ్వడానికి అయితే ఇదైతే నిర్మించడం జరిగింది. మరి గాయస్, ఇన్ని రోజులు మీరైతే తెలంగాణ అందరూ చూశారు కదా, ఈ రోజు నుంచి అయితే మనకి మొత్తం అయితే మహారాష్ట్ర వీడియోలు వస్తాయి. ఇక్కడ నుంచి మొత్తం అయితే మహారాష్ట్ర. ఓ hi guys, hi hi. చూశారు కదా, ఎక్కడ చూసినా మన తెలుగు అతనే. తెలుగు వాళ్ళంటే పలకరింపులల్లా ముందుంటారని తెలుసు కదా, తెలుగు తెలుగు పవర్. మరి ఈ రోజు మనం మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతున్నాం. మరి మహారాష్ట్ర వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, మహారాష్ట్ర అందాలు ఎలా ఉంటాయో తెలియదు, ఇంతవరకు వెళ్ళ- వెళ్ళలేదు. వెళ్ళేద్దాం, మొత్తం చూసేద్దాం. ఓకే, బార్డర్ క్రాసింగ్ అయిపోయినాం, ముందుకు వెళ్ళిపోదాం. దేవుడా, డబల్ రోడ్ ఎండ్ అయిపోయింది, ఇటు సింగిల్ అటు సింగిల్ అయిపోయింది మన పని ఇంక అంతే. Okay bro, thank you, bye రా.
Bye అన్న.
ఏ ఊరు ఇది? లకడి కోట, ఉమ్, Maharashtra. Okay, thank you, bye. ఈ దారి చూడండి రా నాయన, ఈ ఎండల తొక్కి తొక్కి మేమైతే చెరుకు చెరుకు రసం తాగుతున్నాం. మన సైడ్ ఎక్కువ శాతం అయితే అది ప్లాస్టిక్ గ్లాసులో పోస్తారు కదా, ఇక్కడైతే గాజు గ్లాసులో పోస్తున్నారు. ఎంతమంది తాగారో అదే, ఎంతమంది తాగారో ఈ దాంతో నేను తాగుతున్నా, ఏం కాలే. అసలు ఇదేం బ్రిడ్జిరా బాబు, ఏం లేదు, పక్క సైడ్ కంచెలు కట్టారు. ఈ బ్రిడ్జి మీద వెహికల్స్. వామ్మో. Okay, thank you.
Thank you thank you భయ్యా.
Name?
Sufiyan Khan.
Sufiyan Khan. Thank you.
Rehan Khan.
Raju.
Okay, thank you.
Name Rehan Khan.
Rehan Khan.
I'm Raju. ఉన్నారైతే మన మహారాష్ట్రలో మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు నాకు తెలిసి. దాంట్లో ఎవడో ఒకడు హండ్రెడ్లల్లా ఒక టెన్ పర్సెంటేజే ఒక ఉంటారు చోరు నా కొడుకులు. మిగిలిన వాళ్ళందరూ అయితే మంచి వాళ్ళే, మంచిగా పలకరిస్తున్నారు, వాటర్ తెచ్చి ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నా అంటున్నారు, ఫుడ్ పెడతాను అంటున్నారులే. కానీ మాకు అంత టైం లేదు యాక్చువల్ చెప్పాలంటే. ఓకే చూద్దాం మరి మహారాష్ట్ర పలకరింపులు స్టార్ట్ అయినాం కదా, ఇప్పుడే మన మహారాష్ట్రలోకి ఎంటర్ అయినాం కదా. మరి ఎంటర్ అయ్యి ఒక తిప్పి కొడితే ఒక నలభై యాభై కిలోమీటర్లు వచ్చినాం. ఇంకా మహారాష్ట్ర ఎండ్ అవ్వడానికి ఇంకా చాలా దూరం ఉంది. మరి మహారాష్ట్ర కంప్లీట్ అయ్యే లోపు వీళ్ళ పలకరింపులు ఎలా ఉంటాయో చూసేద్దాం.
Telangana.
आपका नाम?
मेरा नाम पांडुरंग।
आपका शुभ नाम? कहाँ से आप ये?
భద్రాచలం కొత్తగూడెం.
कोत्तागुड़म से, ठीक है।
ఎస్. ఈరోజు మనమైతే చంద్రపూర్ అయితే రీచ్ అయినాం. చంద్రపూర్ మనమైతే మూడు గంటలకే రీచ్ అయినాంలే, కానీ కొంచెం ఫోన్లు స్విచ్ ఆఫ్ అవడం వల్ల అయితే నేనైతే వీడియో తీయలేకపోయినా. మరి మనమైతే చంద్రపూర్లోని ఓ వెనక చూస్తున్నారు కదా, ఇదే మహాకాళి టెంపుల్. చంద్రపూర్లో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మరి మనమైతే ఈ మహాకాళి టెంపుల్కు ఎదురుగానైతే మనకైతే రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రూమ్ ఎలాగ వచ్చిందంటే ఈ టెంపుల్ని పరిపాలిస్తున్న రాజు వాళ్ళ కొడుకు మనకైతే ఫ్రీగా అయితే రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కమ్మి ఈ టెంపుల్ యాజమాన్య ఉంటారు కదా అందరూ, వాళ్ళందరూ మంచి రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని అయితే. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత మంచి రిసీవ్ చేసుకున్నారంటే చెప్పలేను, అసలు మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారు, అంత మంచి రిసీవ్ చేసుకున్నారు. బా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చుట్టుపక్కల వీడియోలు తీసుకోవడానికి కూడా మాకైతే పర్మిషన్ అయితే ఇచ్చేశారు. డ్రోన్ షాట్ తీద్దాం అనుకున్నాలే కానీ ఇప్పుడు డ్రోన్ షాట్ తీస్తే అంత మంచిగా రాదు, అందుకే రేపు మార్నింగ్ తీద్దామని అనుకుంటున్నా. రేపు పక్కనైతే మంచి డ్రోన్ షాట్ తీస్తా. మన టెంపుల్, ఈ కాళీమాత టెంపుల్ చుట్టుపక్కల ఉన్న మొత్తం లొకేషన్ మాత్రం చాలా సూపర్గా చూపిస్తా, ఎవరు మిస్ కాకుండా ఉండొద్దు. వీడియో మాత్రం చూస్తున్నానండి, ఫుల్ వీడియో చాలా బాగుంటుంది. మనమైతే ఇప్పుడే ప్రజెంట్ అయితే దర్శనానికి వెళ్ళిపోదాం. మన రూమ్ చూపిస్తాం మీకు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, అస్సలు మెయింటెనెన్స్ మాత్రం అదిరిపోయింది. Twenty seven. ఇది ఫ్రెండ్స్ మరి మనకిచ్చిన రూమ్, మనకిచ్చిన రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా సూపర్. టూ బెడ్స్ ఉన్నాయి మనకి పడుకోవడానికి, రెస్ట్ తీసుకొని మంచిగా స్నానం చేయడానికి. ఓకే, చాలా సూపర్గా అనిపిస్తుంది. మేమైతే ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయినాం. ఆ ఫ్రెష్ అప్ అయినాం కాబట్టి మేమైతే డైరెక్ట్గా వెళ్ళేసి అయితే పూజ చేసుకొని అయితే మేమైతే వచ్చేస్తాం. అంటే దర్శనానికి వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్. ఇంకా రేపు పడుకొని రేపు మార్నింగ్ అయితే మనకి అసలైన పూజ ఒకటి ఉన్నది, అంటే ఆరతి అంట. ఆ ఆరతికి అయితే మనల్ని అయితే ఇన్వైట్ చేశారు. మనమైతే రేపు మార్నింగ్ ఆరతికి అయితే వెళ్ళాలా. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనమైతే దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చేద్దాం. ఇంకా దర్శనానికి వెళ్దాం, ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో మొత్తం చూసేసి వచ్చేద్దాం. చూసినట్టయితే ఈ మొత్తం షాప్స్ ఉన్నాయి ఇక్కడ. మనమైతే దర్శనానికి వెళ్ళిపోదాం.
మీరు చూసినట్టయితే ఇదే టెంపుల్, మహాకాళీ మాత టెంపుల్, చాలా ఫేమస్ ఇక్కడ చంద్రపూర్లో. మనకి ఈ టెంపుల్కి ఎదురుగానే మనకైతే హనుమంతుడి విగ్రహం అయితే, హనుమంతుడి గుడి అయితే ఉన్నది ఇక్కడ. భక్తులు కూడా బీభత్సంగా ఉన్నారు నైట్ టైం అయినా. ఎనిమిది అవుతుందో లేదో, ఎనిమిది తొమ్మిది గంటలకు క్లోజ్ చేస్తారంట, తొమ్మిది పదింటికి. మరి భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో ఉన్నారు ఇక్కడైతే. మహాకాళి అమ్మవారి ప్రవేశ ద్వారం ఇది, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. బట్ మనకైతే ఫోన్లు అయితే లోపలికైతే ఎలవలేదు. దర్శనం వెళ్దాం, మరి దర్శనానికి వెళ్తాను. లోపల దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే ఏదైనా చెప్తా లోపల. జై కాళీ. ఫైనల్గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. జై కాళీమాత. తక్కువ రేట్లకి, అంటే చాలా తక్కువ రేటుకి కూడా పైన రూమ్స్ ఇస్తారు మనకి. అంటే వచ్చిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా తక్కువ రేట్లో రూమ్స్ ఇస్తారు. అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపే అంతే నార్మల్. అండ్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఛార్జింగ్ పాయింట్స్ అని అవన్నీ అయితే ఫ్రీగా ఉంటాయి. అన్ని స్నానాలు కూడా అన్నీ ఫ్రీగా చేసుకోవచ్చు, లాకర్స్ కూడా ఉంటాయి. ఈ టెంపుల్ని అయితే రన్ చేస్తున్నది అయితే నేను చెప్పడం మర్చిపోయినా, ఈ టెంపుల్ రన్ చేస్తున్నది అయితే ఒక రాజుగారు వాళ్ళు ఉంటారు కదా, మొత్తం పరిపాలించిన వాళ్ళు, వాళ్ళైతే టెంపుల్ అయితే రన్ చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ ఆధీనంలో అయితే లేదు. టెంపుల్ ఎవరి ఆధీనంలో ఉన్నదంటే ఒక రాజు ఆధీనంలో ఉంది కదా. మరి అలా రాజు వాళ్ళ అబ్బాయి అయితే మనకైతే ఫ్రీగా అయితే రూమ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు చూపిస్తా ఈ ఛార్జింగ్ పాయింట్స్ అండ్ రూమ్ ఎలా తీసుకోవాలో చూపిస్తా. మీరు చూసినట్టయితే ఇక్కడే రూమ్ తీసుకోవాలా. మనకి ఆధార్ కార్డు ఉంటే సరిపోద్ది. ఇంకా ఇవి చూసినట్టయితే మన మొబైల్ ఛార్జింగ్ వన్ అవర్కి వచ్చేసి టెన్ రూపీస్, అంటే ఫుల్ ఛార్జ్ అయిపోద్ది వన్ అవర్లలో. మరి మనమైతే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, సైకిల్ తొక్కి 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 అలసిపోయినాం. అండ్ దానికి తోడు ఇప్పుడు ఎడిటింగ్ చేయాలా. ఎడిటింగ్ అంటే చాలా పెద్ద టాస్క్. వామ్మో, ఎడిటింగ్ తయారు చే ఇప్పుడు ఫుల్ వీడియో తయారు చేయాలా, దానికి తోడేమో మనం షార్ట్ వీడియోలు తయారు చేయాలా. ఓ చాలా కథలు కథలు ఉన్నది. మనం అందరం అయితే రేపు మార్నింగ్ కలుద్దాం. చేస్తున్నాడు. ఓకే, రేపు అందరం అయితే రేపు మార్నింగ్ కలుద్దాం. మరి నేనైతే ఇప్పుడైతే వీడియో అయితే కట్ చేస్తాను. అందరం రేపు మార్నింగ్ అయితే పూజలు కలుద్దాం. బాయ్, గుడ్ నైట్ అందరికీ.